Hi friends, welcome to my channel. ద్వాపర యుగాంతంతో ధర్మ సంరక్షణకై జరిగిన కురుక్షేత్ర సంగ్రామంలో 18 ఔక్షణీల సైన్యము ఆహుతి అయిపోయింది. శ్రీకృష్ణుడు రక్షించినటువంటి ధర్మం నెమ్మదిగా తన గమ్యం నుండి కనుమరుగు అయిపోయింది. దేశమంతా కూడా జాతి విరుద్ధము అయిన ప్రవృత్తులు వచ్చాయి. ధర్మం పతనం వైపు వేగంగా పరుగులు పెడుతుంది. ఇలాంటి సమయంలో ప్రజలను సరియైన దిశగా నడిపించడానికి తీవ్రమైన ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. వేదాల్లోని అంతరాత్మ సత్యాలను తిరిగి ప్రకటించడం కోసము మూడు కొత్త దర్శనాలు మొదలయ్యాయి. అవి పతాంజలి యోగ దర్శనము, జైను నియమామ దర్శనము, బాదరాయ వేదాంత దర్శనము. వేదాలలోని కర్మకాండకు వ్యతిరేకంగా శ్రీకృష్ణుడు పూనుకున్నాడు. కర్మకాండపై భాగవత ధర్మము వాటిపై చేయి సాధించింది. దేశంలోని సాంఘిక వ్యవస్థకు నష్టం వాటిల్లకుండా ఇంద్రాది దేవతల పూజలను మాన్పించారు. వేదాల మీద వైదిక వ్యవస్థ వాటిపైన సంపూర్ణమైన ఆదరభావం ఏర్పడింది. ఈ విధంగా భాగవత ధర్మ ప్రభావము ఒకవైపుకు పెరుగుతూ ఉంది. వాటిని కొత్త పుంతలు తొక్కించడానికి బాదరాయుడు వేదాలలో విజ్ఞాన కాండను ఆధారము చేసుకుని పరమ జ్ఞానోద్భవము అయిన అద్వైతాన్ని ప్రతిపాదించారు. తర్వాత కాలంలో అనేక మంది మహాపురుషులలో లోక కళ్యాణం కోసము వేదాంత దర్శనాన్ని మార్గదర్శిగా స్వీకరించి పనిచేశారు. కలియుగం ప్రారంభమైనప్పటి 1200 సంవత్సరాల తర్వాత ఈ దేశంలో బుద్ధుడు జన్మించాడు. ఆయన ప్రారంభించిన బౌద్ధము కర్మకాండ పైన పెద్ద ఎత్తున తిరుగుబాటు చేసింది. అంతటితో ఆగకుండా ఈ కర్మకాండకు వేదాలు, బ్రాహ్మణులు మూలము అన్న ప్రచారం కూడా మొదలయ్యింది. వాటిని వదిలేసి కొత్త పంతాతో సమాజము ప్రయాణం చేసింది. అనది కాలంలోనే బౌద్ధము ప్రపంచవ్యాప్తంగా కూడా విస్తరించింది. దేశంలో కర్మకాండ కూడా ఎంతగా పెరిగిపోయింది అంటే ప్రజలు మానసికమైన సత్ప్రవర్తన కంటే కూడా యజ్ఞయాగాదులు గొప్పవనే భావించారు. ధర్మశాస్త్రజ్ఞుల మనసుల దయ, శాంతి, ఆక్రోధము, అహింసల స్థానంలో క్రౌర్యము, క్రోధము, హింస ఆక్రమించాయి. క్షమ అంటే పిరికితనంగా భావించే మానసిక స్థితి ఉత్పన్నం అయ్యింది. దీంతో వివిధ సాంప్రదాయాల మధ్యన సంఘర్షణలు కూడా చోటు చేసుకున్నాయి. వీటన్నిటిని కూడా చక్కదిద్ది దేశంలో ఒక జాతీయ భావ సమైక్యతను నిర్మాణం చేయవలసినటువంటి చారిత్రక అవసరం కూడా ఏర్పడింది. ఇది పూరించడానికే అన్నట్లుగా జగద్గురువు ఆదిశంకరాచార్యుల వారు జన్మించారు. శంకరాచార్యుల వారు 32 ఏళ్లకే ఆసేతు హిమాచలం పర్యటించి దేశంలోని వివిధ సాంప్రదాయాలను సమన్వయపరుస్తూ షణ్మతాలను స్థాపించారు. షణ్మత స్థాపనాచార్య అనే బిరుదును పొందారు. అద్వైత సిద్ధాంతాన్ని ప్రజల ముందు ఉంచారు. శంకరాచార్యుల వారికి పూర్వం బాదరాయుని కుమారుడు శుకదేవుని వేదాంత దర్శనాన్ని బోధించారు. శుకదేవుని శిష్యుడు అయిన గౌడపాదుడు దానిని కొనసాగిస్తూ వచ్చారు. ఆయన ప్రారంభంలో పతంజలి మహర్షి వద్ద విద్యను అభ్యసించారు. ఆ తదుపరి బద్రికా ఆశ్రమము చేరి వేదాంతాన్ని అధ్యయనం చేశారు. ఆ గౌడపాదుని శిష్యుడు గోవిందపాదులు ఆయన నర్మదా నది ఒడ్డున అమరకంటక్లో ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అక్కడే వేదాంతాన్ని బోధిస్తూ ఉన్నారు.
శంకరుడు తన గురువు వద్ద విద్యను పూర్తి చేసి అమరకంటకు చేరుకుని గోవిందపాదుల శిష్యులుగా మారారు. శంకరుల ప్రతిభా ప్రాచవాలను చూసినటువంటి గోవిందపాదుల వారు తన జ్ఞానమంతా కూడా ఆయనకు ఇచ్చి తన గురువు గౌడపాదుల వద్ద తీసుకుని వెళ్ళారు. గౌడపాదులు శంకరునిలో ధర్మరక్షకుని దర్శించారు. విధిపూర్వకంగా సన్యాస ధర్మాన్ని ఉపదేశించారు. శంకరాచార్యుల వారు గౌడపాదుల వద్ద అధ్యయనం చేస్తూనే మరొక పక్క అనేక భాష్యాలను కూడా రచించారు. శంకర భాష్యాలన్నీ కూడా జగత్ ప్రసిద్ధిని పొందాయి. అందులో ప్రాస్థానాత్రం పైన రాసినటువంటి భాష్యాలు ఎంతో ప్రముఖమైనవి. శిక్షణ పొందిన తర్వాత శంకరులు వేదాంత ప్రచారానికి దిగ్విజయమైన యాత్రను కూడా ప్రారంభం చేశారు. దేశంలోని వైదిక కర్మకాండలను, భాగవత ధర్మాన్ని సమన్వయపరిచి అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. ఒక గొప్ప ఆధ్యాత్మిక శక్తి చైతన్యాన్ని నింపారు. అయితే ఈ మహత్ కార్యం కోసము దేశవ్యాప్తంగా కూడా పనిచేసేందుకు యోగ్యులైన శిష్యులను ఎంపిక చేసుకోవడము పెద్ద పని. అందుకు మొదటగా కాశీ చేరి, కాశీ సర్వ విద్యలకు నిలయము, ఆధ్యాత్మికమైన శ్రద్ధా కేంద్రం అది. అక్కడ ప్రఖ్యాతమైన పండితులు కూడా ఉన్నారు. వారితో శంకర్లు శాస్త్ర చర్చలు ప్రారంభించారు. క్రమంగా ఆయన ప్రతిభా సామర్థ్యాలను గుర్తించి వారి అన్వాయులు అయినారు. మొట్టమొదటగా వైదిక కర్మకాండలను శ్రద్ధగా అనుష్ఠానం చేస్తూనే పండితులను తనతోనే కలుపుకొని పని చేపట్టారు. ఆ కాలంలో ఉత్తర భారతంలో కుమారిల భట్టు ఉద్దండ పండితుడు, ఆయన శిష్యగణం కూడా చాలా పెద్దది. వారిలో అత్యంత జ్ఞాన సంపన్నులు కూడా ఉన్నారు. ప్రతిష్టాపురంలో ప్రభాకాచార్యులు ఎంతగానో ప్రసిద్ధులు. శంకరాచార్యుల వారు నేరుగా ఆయన ఇంటికి వెళ్ళి వారితో చర్చించారు. శంకరుడు ప్రతిపాదించిన విషయాలు ప్రభాకాచార్యుల వారు అంగీకరించి ఆయన శిష్యులుగా మారారు. ప్రభాకాచార్యుల వారి పుత్రుడు పృథ్వీధరుడు సర్వజ్ఞాని, కానీ ఎవరితోనూ మాట్లాడేవారు కాదు. పృథ్వీధరుడితో శంకరాచార్యుల వారు మాటను కలిపి ఆయనలోని ప్రతిభా సామర్థ్యాలను గుర్తించి తన ప్రముఖ శిష్యులుగా చేసుకుని హస్తమలకుడు అన్న పేరును పెట్టారు. ఆ తర్వాత కుమారిల భట్టు శిష్యులలో ప్రథముడు అయిన మండన శిష్యుని దగ్గరికి వెళ్ళాడు. ఇరువురు మధ్యన అనేక రోజుల పాటు శాస్త్ర చర్చలు, వాదోపవాదాలు జరిగావి. మండన మిశ్రుని సహధర్మచారిని భారతితో కూడా శాస్త్ర చర్చలు చేశారు. చివరకు మండన మిశ్రుడు వాదనలో పరాజయం పొందారు. తనను తాను శంకరులకు సమర్పించుకుని సన్యాసం స్వీకరించారు. దీంతో శంకరాచార్యుల వారి జైత్ర యాత్రలో ఒక ప్రముఖమైన ఘట్టం పూర్తి అయ్యింది. అక్కడి నుంచి నేరుగా బౌద్ధుల కేంద్రము అయిన తక్షశిలకు చేరుకున్నారు. బౌద్ధులతో కూడా చర్చలు జరిగాయి. బౌద్ధం ఒక జుడివాదంగా మారి స్వపరభేదాలు మర్చిపోయింది. ఆ మతబలం వేకుల కారణంగా విదేశీయులతో ముప్పు వచ్చింది. విదేశీ దురాక్రమణదారులు బౌద్ధము స్వీకరించి భారత్ను ఆక్రమించుకునేందుకు పన్నాగాలు పన్నుతూ ఉన్నారు. భారత్లో ప్రాచీన సాంప్రదాయాలతో బలమైన ధార్మిక వ్యవస్థ ఉంది. అది అది విచ్ఛిన్నం చేస్తేనే భారత సాంఘిక వ్యవస్థ బలహీనం అవుతుంది. తద్వారా ఇక్కడికి ప్రజలలో స్వాతంత్ర్యేచ్ఛ నశిస్తుంది. ఈ లక్ష్య సాధనగా జరుగుతూ ఉన్న ప్రయత్నాలు కూడా వమ్ము చేయవలసిన ఒక జాతీయ వాదన అవసరం ఏర్పడింది. తన పూర్వీకుల మీద గౌరవం నశించినప్పుడు తన జన్మభూమితో సంబంధం లేని చోట వ్యతిరేకమైన జాతీయ భావాలు ఉత్పన్నం కావడం సహజము. దేశమంటే మమకారం లేకుండానే బౌద్ధము దేశాంతరాలకు వెళ్ళింది. బౌద్ధము తమ దేశ బంధువుల కంటే కూడా బౌద్ధ ధర్మబంధువులే కావలసిన అవసరం వచ్చింది. దాంతో దేశంలో చాలా సమస్యలు తలెత్తాయి. బౌద్ధ అన్వాయులకు ఈ దేశం పట్ల మమకారం నిర్మాణం చేయడం శంకరుడు ప్రయత్నం చేసి సఫలం అయినారు. అక్కడి నుంచే కాశ్మీరు చేరుకుని శారదామాత అనుగ్రహాన్ని పొందారు. పండితులతో శాస్త్రచర్చలు జరిపి ఆధ్యాత్మిక జీవన స్రవంతిలోనికి వారిని తీసుకువచ్చారు. తాంత్రిక విద్యలకు ప్రధాన కేంద్రము అయిన అస్సాంలోని పండితులను తమ మార్గంలోనికి తెచ్చుకున్నారు. ఈ విధంగా శంకరాచార్యుల వారు అసేతు హిమాచలము, మానస సరోవరం వరకు కాలినడకన ప్రయాణం చేశారు. ఆయన ప్రయత్నాల వలన దేశం జుడివాదంలో పడలేదు, నాస్తికవాద ప్రవాహంలో మునిగిపోలేదు. హిందూ ధర్మం మరింతగా సుసంపన్నం అయ్యింది, సురక్షితమైన మార్గంలో ప్రయాణం చేసింది. ఈ భావాలు నిరంతరం కూడా జాగృత పరిచేందుకు దేశంలో నాలుగు వైపులా కూడా పీఠాలను స్థాపించారు. దక్షిణాన శృంగేరి, ఉత్తరాన బదరి, తూర్పున పూరి, పడమరన ద్వారక. ఆ పీఠాలకు తమ శిష్యులను అధిపతులను చేశారు. నాటి నుంచి కూడా ఆ ధర్మపీఠాలు అవిచ్ఛిన్నంగా కొనసాగుతూ ఈ దేశ సంస్కృతి ధర్మానికి మార్గనిర్దేశనం చేస్తూ ఉన్నాయి. ఆ తర్వాత కాలంలో ప్రపంచవ్యాప్తంగా కూడా క్రైస్తవము, ఇస్లాము మతాలు పుట్టుకు వచ్చాయి. 8వ శతాబ్దంలో అరేబియా నుంచి రేగిన పెను తుఫాను యూరోప్, ఈజిప్ట్, సిరియా వంటి పెద్ద పెద్ద దేశాలను కూడా సమూలంగా నాశనం చేసింది. కానీ దాని తర్వాత రాజకీయ ఆక్రమణలు చాలానే పెరిగిపోయాయి. ఈ దేశాన్ని కాపాడుకునేందుకు సుదీర్ఘమైన పోరాటం చేయవలసి వచ్చింది. ఎడారి మతాల ఎదుర్కొని ఆధ్యాత్మికమైన శక్తిని దేశంలో నిర్మాణం చేయడానికి ప్రేరణ శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు. సింధు నది నుంచి బ్రహ్మపుత్ర వరకు, సేతువు నుంచి సీతాచలం వరకు విస్తృతమైన పుణ్యధరణి మన మాతృభూమిలో గౌరవము, స్వాభిమానము నిర్మాణం చెయ్యాలి. ఈ దేశం పట్ల మమకారాన్ని కోల్పోయిన ఎడారి మతానువాయువులను పాశ్చాత్య సిద్ధాంత ప్రభావంలో కొట్టుమిట్టాడుతూ ఉన్న వారిలోనూ కూడా దేశభక్తి భావాలను పెంపొందించాలి. ఇది సాధించేందుకు జగద్గురువు ఆదిశంకరాచార్యుల వారు చూపినటువంటి మార్గము అందరికీ కూడా ఆచరణీయము, అనుసరణీయము. జై హింద్. ఓకే, మరి ఇది ఆదిశంకరాచార్యుల వారి జీవిత చరిత్ర. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.